హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, శంభో శంకర అనాలి. హర హర మహాదేవ్. కార్తీక పురాణంలో మూడవ రోజు, కార్తీక మాసం ఎన్నవ రోజు? ఈరోజు శుభతిథి తదియా కాబట్టి మూడవ రోజు కార్తీక మాసంలో. అయితే కార్తీక మాస పురాణంలో ఏం చెప్తున్నాడయ్యా అంటే, ఈ యొక్క అమ్మ మాట్లాడితే ఎవరు కూడా లోనికి వచ్చేయమని చెప్పాం, లోనికి వచ్చేయండి. కార్తీక మాసం లోపల స్నాన మహిమ గురించి చెప్తున్నాడు ఈ రోజున. స్నానం, కార్తీక మాసంలో స్నానం అనేటువంటిది ఎంత పవిత్రమైనటువంటి స్నానాన్ని ఏ విధంగా ఆచరించాలి, ఆ స్నానం గురించి చెబుతున్నాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానము చేసినను అది చాలా గొప్ప ప్రభావం కలిగిన వారికి సకల ఐశ్వర్యాలన్నీ కూడా కలగటయే కాక మరణాంతరము వారందరూ కూడా శివ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. ఎక్కడ చేరుకుంటారు? శివ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. కానీ కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములు విడవలేక కార్తీక స్నానము చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్ర జన్మలు అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మిస్తారు. మనిషికి ఎంతటి ధనం ఉంటే ఏమి లాభము? ధనముతో పాటు తెలివి కూడా ఉంటుంది. కొంతమందికి చాలా తెలివి ఉంటుంది. అయినప్పటికీ నా తెలివి ఎవరికి నేను ఇవ్వను, నా ధనములో ఒక్క రూపాయి కూడా నేను దానం చేయను, నేను సంపాదించిన ఆస్తి పాస్తులన్నీ కూడా నాకే కావాలి అని ఎవరైతే ఉంటారో వాళ్ళు మరణాంతరము ఎక్కడికి వెళ్తారు? నరకానికి వెళ్ళడమే కాకుండా మరు జన్మలో పంది, కుక్క, మేక వలె జన్మిస్తారు. ఇవన్నీ కూడా కొన్ని రోజులు మాత్రమే భూమి పైన ఉంటాయి కదా. అధమము కార్తీక మాస శుక్లపక్ష పౌర్ణమి రోజునైనను స్నానదాన జపతపాదులు చేయకపోవడం వలన అనేక చండాల జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టుతారు. కనీసము కార్తీక మాసంలో ఒక్క రోజైనా, కార్తీక పౌర్ణమి రోజైనా కూడా స్నానాలు చేయకపోతే వాళ్ళందరూ కూడా బ్రహ్మ రాక్షసులైపోతారు. ఏమవుతారు? బ్రాహ్మ రాక్షసులుగా పుడతారు. దీని గురించి నాకు తెలిసిన ఒక ఇతిహాసం కూడా వినిపిస్తాను.
సపరివారంగా శ్రద్ధగా అందరూ కూడా వినండి అని చెబుతున్నాడు. ఈ భరతఖండమునందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామములో మహామహా విద్వాంసుడు, తపశ్శాలి, సత్యవాక్క పరిపాలకుడు అగు తత్వనిష్ఠుడను ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్ర ఆసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరుతూ ఉన్నాడు. ఆ తీర్థ సమీపమున ఒక మహావడవృక్షంపై భయంకర ముఖములతో, దీర్ఘకేశములతో, బలిష్టంబలైన కోరలతోనూ, లల్లని బాణ పొట్టతోనూ చూచేవారికి అతి భయంకర రూపముతో ముగ్గురు బ్రహ్మ రాక్షసులు నివసించుచు ఆ దారిన పోవు అంతయు భయకంపితము చేయుచుండేది.
బయట ఉంటాయి చెట్టు
అర్థమైందా? ఇక్కడి కొరకైనా అర్థమైందా మొత్తము? తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానము చేయుటకై వచ్చుచున్నటువంటి విప్రులు ఆ వృక్షము చెంతకు చేరుసరికి యథాప్రకారముగా ఆ బ్రహ్మ రాక్షసులు క్రిందకు దిగి అతనిని చంపబోవు సమయమున ఆ బ్రాహ్మణుడు ఆ భయంకర రూపములను చూసి గజగజ వణుకుచు ఏమియూ తోచక నారాయణ స్తోత్రము బిగ్గరగా పఠించెను. ప్రభో ఆర్తనాద ప్రాణాయన అనాథరక్షక ఆపద్బాంధవా, ఆపదలో ఉన్న నన్ను గజేంద్రుని నిండు సభలో అవమానాల పాలగుచున్నా. మహాసాధ్వి ద్రౌపదిని బాలుడగు ప్రహ్లాదును రక్షించిన విధంగానే యా పిశాచముల బారి నుండి నన్ను కూడా రక్షింపు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్నా మాకు జ్ఞానోదయం అయినది, మమ్ము రక్షింపుడు అని ప్రాధేయపడినారు. వారి మాటలకు విప్రుడై ధైర్యం తెచ్చుకొని, ఓయి మీరెవరు, ఎందులకు మీకు రాక్షస రూపములు కలిగెను, మీ వృత్తాంతము తెలుపుడు అని పలకగా వారు, విప్రపుంగవా, మీకు పూజ్యులు, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్ఠపరులు, మీ దర్శన భాగ్యము వలన మాకు పూర్వజన్మమందలి కొంత జ్ఞానం కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలగదు అని అభయమిచ్చిరి. అందుక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతమును ఈ విధముగా చెప్పసాగుతున్నాడు.
నాది ద్రావిడ దేశము, బ్రాహ్మణుడును, నేను మహాపండితుడని గర్వము కలవాడినై ఉండిని. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువు వలె ప్రవర్తించితిని. బాటసారుల వద్ద, అమాయక గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాగుకొనుచు దుర్వసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితుల అవమానపరచు లుబ్ధుడనై లోకకంటకునిగా నుంటిని. ఇట్లుండగా ఒకనొక పండితుడు కార్తీక మాస వ్రతమును యథావిధిగా నాచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయ తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తము దగ్గరున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణములో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన పండితుడిని నేను దూషించి కొట్టి అతని వద్ద ఉన్నటువంటి ధనాన్ని వస్తువులను తీసుకొని ఇంటి నుండి గెంటి వేచితిని. అందులక విప్రులకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతముగా డబ్బు కూడబెట్టినది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుణ్ణి కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకుంటివి కాక నీవు రాక్షసుడవై నరభక్షసుడుగా నిర్మానుష్య ప్రదేశములో నుందువుగాక అని శపించుటచే నాకి రాక్షసత్వము కలిగిన స్వామి. బ్రాహ్మ రాక్షసులైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపమును తప్పించలేము కదా. కాన నా అపరాధమును క్షమింపమని వాణ్ణి ప్రార్థించితిని. అందులకతడు దయదలిచి, ఓయి, గోదావరి క్షేత్రమందుక వటవృక్షము గలదు, నీవందు నివసించుచు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్యఫలమును సంపాదించోత్తమా, నన్ను నా కుటుంబము వారిని రక్షింపుడని మొదటి రాక్షసుడును వృత్తాంతము చెప్పెను. రెండో కూడా ఒక రాక్షసి తన వృత్తాంతం ఏ విధంగా జరిగిన విషయాన్ని చెప్పినాడు. ఇక రెండవ రాక్షసుడు చెప్తున్నాడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణునే. నేను నీచుల సావాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టగా మార్చి అన్నమో రామచంద్ర అనేటువంటి చేసి వారి ఎదుటనే నా భార్య బిడ్డలతో పంచభక్ష పరమాన్నము తింటిని. నేను ఇట్టి దాన ధర్మములు చేసి ఎరగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనమును కూడా హరించి రాక్షసుల వలె ప్రవర్తించితిని. కానా నాకి రాక్షసత్వము కలిగెను, నన్ని పాపకింపను నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణుని పాదములపై పడి పరిపరి విధాలుగా వేడుకుంటుంది రెండవ రాక్షసి. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతం ఇట్లా చెబుతున్నాడు.
మహాశయ, నేనుగా సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడు, నేను విష్ణువాలయంలో అర్చకునిగా ఉంటిని. స్నానమైన చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుచుండేవాడును. భగవంతుని ధూపదీప నైవేద్యములను అర్చింపక భక్తులు కొని తెచ్చిన సంబరములలో నా వంపుడు గత్తెకు అందజేయుచు మద్యమాంసలను సేవించి పాపకార్యములు చేసినందున నా మరణాంతరము ఈ యొక్క రూపము ధరించితిని. కావున నన్ను కూడా పాప విముక్తిని కావుమని ప్రార్థిస్తున్నాడు. మూడవ రాక్షసుడు ఏమంటున్నాడు విన్నారా? ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచముల దీనాలాపములు ఆలకించి, ఓ బ్రహ్మ రాక్షసులారా, భయపడకుడు. మీరు పూర్వజన్మలో చేసినటువంటి ఘోర కృత్యంబు వల్ల మీకు రూపము కలిగెను. నా వెంట రండు, మీకు విముక్తిని కలిగింతును అని వారిని దార్చి తనలో కొనుపోయి ఆ మువ్వురి యాతన విముక్తికై సంకల్పము చెప్పుకొని తానే స్వయముగా గోదావరిలో స్నానమాచరించి స్నాన పుణ్య ఫలమును ఆ ముగ్గురు బ్రాహ్మ రాక్షసులకు ధారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమునకి ఎగిరి కార్తీక మాసములో గోదావరి స్నానమాచరించినచో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకల ఐశ్వర్యములు ప్రసాదింతురు. అందువలన ఎంత ప్రయత్నించవారైనా కార్తీక మాసమున స్నానాన్ని ఆచరించాలి. కార్తీక మాసంలో వీలైనంతగా ప్రతినిత్యము కూడా స్నానాన్ని ఆచరించాలి. ప్రతిరోజు కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులు మాత్రమే సూర్యోదయానికి ముందుగా స్నానము చేయాలి. అయ్యో మన పంతులు గారు చెప్పారు గుడిపోతే ఆరోగ్యం బాగుంటానని చేయమన్నారు కదా, నాకు చలి పెడుతుంది నేను చేయనంటే నడవదు. సంపూర్ణమైన ఆరోగ్యవంతులు ఎవరంటారు? ఎలాంటి రోగాల పాలు కాకుండా ఉండేవారు సంపూర్ణమైన ఆరోగ్యవంతులు. ఆరోగ్యలోపం ఉన్నవారు తర్వాత చేయాలి. సంపూర్ణ ఆరోగ్యవంతులు మాత్రము చన్నీటి స్నానమే చేయాలి. అయ్యో నాకు చలి పెడుతుంది అనొద్దు. ఈ కార్తీక మాసంలో స్నాన ఫలం అనేది చాలా గొప్పది. అయితే ఈ యొక్క కార్తీక మాసంలో స్నానాన్ని ఎక్కడ చేయాలి అంటే నూతికో నదికో వెళ్ళి స్నానం చేయాలి. మనం భాగ్యనగరంలో ఉన్నాం కాబట్టి ఒక బకెట్లో చల్లటి నీళ్ళు తీసుకొని ఇదే గోదావరి, ఈ సప్తనదులన్నీ కూడా ఈ బకెట్లో ఉన్నాయని తలుచుకొని కొంచెం అంత చిటికెడ పసుపు దాంట్లో వేసేస్తే ఆ పవిత్రమైన జలంతో మనం స్నానం చేయాలి.
అర్థమవుతుంది కదా. భగవంతు గోదాదేవికి ఆ అమ్మ నదీ మాతకు నమస్కారం చేసుకోవాలి. గోదావరి కావేర్యో జలస్మే సన్నిధంకురు అంత మాత్రాన్నే సప్త నదులు అన్నీ కూడా వచ్చేసి ఆ యొక్క బకెట్లలో కొలువైపోతాయి. ఆ నీతో మనం స్నానం చేసినట్లయితే సప్త నదులతో స్నానం చేసినటువంటి లెక్క ఆ పుణ్యఫలం కూడా మనకు వస్తుంది అన్నమాట. రేపు కార్తీక మాసంలో ఎన్నో రోజు అండి? రేపు నాలుగవ రోజు కదా. మరి ఈరోజు మూడవ రోజు. ఈరోజు నిషిద్ధమైన పదార్థాలు ఏమిటి? మూడవ రోజు ఉప్పు కలిపినవి, ఉప్పు కలిపిన పదార్థాలు ఏమి కూడా ఈరోజు కార్తీక మాసంలో ఈ కార్తీక మాసాన్ని పట్టుకునే వాళ్ళకు మాత్రమే, ఎవరేం భయపడద్దు. అయితే ఉప్పు కలిపినటువంటి పదార్థాలు ఈరోజు తినొద్దు. అదేవిధంగా ఉసిరి కూడా తినకూడదు ఈ రోజున. ఈ రోజు చేయాల్సిన దానాలు ఏమిటయ్యా అంటే ఉప్పును దానంగా చేయాలి ఈరోజు. ఈరోజు ఎవరిని ఆరాధించాలయ్యా అంటే పార్వతీ అమ్మవారు. చక్కగా అందరూ ఒకసారి మనసులో ఆ పార్వతీ మాతను తలుచుకొని ఆ రాజరాజేశ్వరి అందరూ దర్శనం చేసుకున్నారు కదా, ఆమెను ఊహించుకోండి మనసు లోపల. ఈరోజు జపించాల్సిన మంత్రాన్ని అందరి చేత జపిస్తాను, ఒకసారి పలకండి. ఓం పార్వత్యే పరమేశ్వర్యే స్వాహ. ఓం పార్వత్యే పరమేశ్వర్యే స్వాహ. ఓం పార్వత్యే పరమేశ్వర్యే స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని జపించడం వలన శక్తి, అనంతమైన శక్తి వస్తుందట. అదేవిధంగా సౌభాగ్యం కూడా బాగా వస్తుంది అని చెప్తున్నాడు ఇక్కడ. అదేవిధంగా రేపు నాలుగవ రోజు కార్తీక మాసాన్ని ఆచరించే వారికి నిషిద్ధం ఏమిటయ్యా అంటే వంకాయలు రేపు తినకూడదు, నిషిద్ధం. అదేవిధంగా ఉసిరి కూడా రేపు తినకూడదు. అదేవిధంగా రేపు చేయాల్సిన దానాలు ఏమిటయ్యా అంటే నూనె, పెసరపప్పు నూనెను రేపు దానంగా ఇచ్చుకోవడము చాలా శుభప్రదమని కార్తీక పురాణం చెప్తున్నది. అదేవిధంగా రేపు ఎవరిని పూజించాలయ్యా అంటే విఘ్నేశ్వరుని పూజించాలి. రేపు తొందరగా వస్తే అందరం కూడా ఆ గణనాథుని దగ్గర ప్రార్థనా కార్యక్రమాలు చేసుకో. తొందరగా వస్తే మాత్రమే, 6:30 లోపు వస్తే. అదేవిధంగా రేపు పఠించాల్సిన మంత్రాన్ని అందరితో జపిస్తాను. ఆ మంత్రాన్ని రేపంతా కూడా జపించుకోండి. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. దీనివల్ల ఏమొస్తున్నది అంటే ఓం గం గణపతయే నమః అనే ప్రతి రేపంతా కూడా ఎవరైతే స్మరిస్తారో సద్బుద్ధి వస్తుంది. ఏం కావాలి మనిషికి? సద్బుద్ధే కావాలి. సద్బుద్ధి అంటే ఏమిటయ్యా అంటే మంచి ప్రవర్తన. పిల్లలు ఉన్నారు, రోజు స్కూల్కి వెళ్ళాలి, స్కూల్లో టీచర్ చెప్పే పాటలు చక్కగా వినాలి, హోంవర్క్ కరెక్ట్ సమయానికి రాసుకోవాలి, ఎగ్జామ్లో పాస్ కావాలి. ఆ తర్వాత పెద్దలు ఉన్నారు, ఎవరి అక్రమార్జన మనకు అక్కర్లేదు, నా స్వతహాగా నేను సంపాదించిన ఆస్తిపాస్తులే నాకు కావాలి, ఎదుటోడు సంపాదించే ఆ కష్టం అంతా వాడికి ఉన్న ధనం అంతా నాకు కావాలి, నా ఇల్లంతా బంగారంతో నిండిపోవాలని కోరుకోవద్దు. ఎంత కష్టపడితే ఆ భగవంతుడు కూడా ఫలితాన్ని అంత మాత్రమే ఇస్తాడు. ఇక ఆర్తి చేసి ఈరోజు కార్యక్రమాన్ని ముగించేద్దాం. శివుడికి అలా ఆర్తి చేసి అయిపోతుంది. లేదా నిల్చోండి అందరూ కూడా. అదేవిధంగా ఒక్కసారి అందరూ.